సోదరులారా చూడండి, మన రైతు గారి దగ్గర నుంచి కేజీ రెండు వందల చొప్పున మనము ఒక క్లయింట్కి కాయలు ఇస్తున్నాం సోదరులారా. ఇదిగో సార్ ఐదు కేజీలా? ఓకే, ఐదు కేజీలకి అంటే కేజీ రెండు వందల చొప్పున కోయండి. కొయ్యి కోసి తింటేసి కవర్లేసి, ఏం కాదు ఏం కాదులే, ఏం పర్లేదు, బాగానే ఉంది, సూపర్. వేసే రైతు గారు మనకి ఇస్తున్నారనమాట. సో ఇదన సోదరులారా, రైతు అనేవాడికి ఏంటంటే మనము చేయూతనియ్యాలి కానీ రైతుని తొక్కేటట్టు ట్రై చేయకూడదు సోదరులారా. రైతుని ఎప్పుడైతే తొక్కుతావో అప్పుడే ఈ భూమి కూడా కిందకి వెళ్ళిపోతుంది సోదరులా, గుర్తుపెట్టుకోండి. భూమాత కూడా ఏంటంటే మనల్ని క్షమించదు సోదరులారా. రైతు జీవితం, రైతు సోదరులారా. ఆ మూడు చెట్లు వేసిపో, మంచి చెట్టు ఆడబెట్టు, కారు దగ్గర పెట్టు. చూడండి సోదరులారా, రైతు గారు ఈ చేను ఆర్గానిక్ వేలో స్ప్రేలు చేసి ఆర్గానిక్ విధానం, పెస్టిసైడ్ ఫ్రీగా మైక్రోన్యూట్రియంట్స్ వల్ల చేయటం వల్ల ఏంటంటే ఈ క్వాలిటీని చూసి జనాలు అనేవాళ్ళు ఏంటంటే తినటానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు సోదరులారా. ఈ నేను ఏదైతే ఈ వీడియో ప్ర ప్రజెంట్ చేశానో చాలామంది నాకు కాల్ చేసి మాకు కాయలు పంపించమని చెప్తున్నారు. సో ఇది సోదరులారా, మీరు ఆర్గానిక్ వేలో కల్టివేషన్ చేయటం వల్ల ఏంటంటే మంచి గుర్తింపుతో పాటు సోదరులారా మనుషులు కూడా ఏంటంటే తినాలని ఉంటుంది. మంచి కాయలు పండిస్తే ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు సోదరులారా. రైతుకు నాలుగు రూపాయలు వచ్చేట్టుగా మీరు సహాయం చేస్తే ఇదన్నమాట సోదరులారా. చూడండి సోదరులారా, అద్భుతమైన పంట సోదరులారా. చూడండి సోదరులారా, ఆంధ్ర మన ఆంధ్రాలో పంట సోదరులారా, ఇది అమేజింగ్ సోదరులారా. చూడండి అన్న, ఇప్పుడు వెళ్ళి మనం వే వెయిట్ చేద్దాం, వద్దంటావా? మని ఒక్కొక్క కాయంతం చూద్దాం మనం. సో ఇది సోదరులారా ఇవాళ అప్డేటు. సో అదనమాట, కేజీ రెండు వందల చొప్పున మనము సప్లై చేస్తున్నాం సోదరులారా క్లయింట్స్కి. అయిపోయినా వచ్చాయి, కొయ్యి మంచి కొయ్యి, ఏం కాదు. రెండు వందలు ఇస్తున్నట్టు కేజీ వానికి మంచి కాయ రేటు తప్పేం కాదుగా. ఆమె మళ్ళీ ఫ్రాన్స్కి ఫోన్ చేసి మీ అబ్బాయి మంచి కాయలు తేలేదు తోటలోంచి అని చెప్తుంది, కంప్లైంట్ చేద్దాం. ఇది సోదరులారా. సో రైతును బతికించండి సోదరులారా, మంచి రేటుతో కొనండి. ఎవరికైతే తినాలి, ఎవరికైతే ఆరోగ్యంగా హెల్తీగా ఉండే వాళ్ళు ఉంటారో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా దయచేసి రైతులను ఎంకరేజ్ చేయండి, కొనండి. సో ఇది సోదరులారా మా యొక్క రిక్వెస్ట్.
నిజంగా మీరు అన్నది ఈ లైన్లో లావు ఎక్కువ ఉన్నాయన్న. ఇంక చాలే, ఐదు ఉంటాయి, ఐదు కేజీలు ఉంటాయంటవా?
లేకపోతే వేద్దాం, డబ్బులు ఇచ్చిన పుణ్యానికా
ఎయ్యి. అవును, ఫ్రీగా వేద్దు.
మరి దేని లెక్క దానికి.
మంచిగా అన్న, వాళ్ళు పెద్దోళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు మనల్ని. నాలుగు నాలుగు వందల నలభై గ్రాములు ఒక్క కాయ గురుగారు, నాలుగు వందల నలభై గ్రాములు ఒక కాయ. ఇవాటి బరువు, టూ డేస్ బరువు. Okay bye. సోదరులారా, ఇది మన పంటకి హార్వెస్టింగ్ నడుస్తుంది. ఎక్స్పెక్టెడ్ వెయిట్ వచ్చేసి per plant twenty five to thirty కొన్ని చెట్లు, కొన్ని ఏమో twenty to twenty five. So ఇది రీచ్ అయిద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానిమ్మ చెట్ల యొక్క పర్ఫార్మెన్స్ అమేజింగ్ సోదరులారా, అమేజింగ్, చాలా చాలా గొప్పగా ఉంది సోదరులారా. నెంబర్ వన్, మంచి సైజులు ఉన్నాయి సోదరులారా, చూడండి మీరు, the best సైజులు అనమాట. కలర్ కూడా చూడండి, అద్భుతం అనమాట, సూపర్. సో ఇదనమాట సోదరులారా, చూడండి ప్రతి చెట్టు ఫస్ట్ ఇయర్ కాబట్టి ఇరవై కేజీలు గ్యారంటీ ఇస్తుంది సోదరులారా. ఇరవై ఐదు కూడా ఉన్నాయి, ముప్పై కూడా ఉన్నాయి. ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కూడా అవుతాయి అన్నమాట.
ముందే చెప్పగాకండి రావకు.
సో ఇది సోదరులారా మన యొక్క క్రాప్ అప్డేట్. బ్యూటిఫుల్, అద్భుతం అద్భుతం సోదరులారా, అమేజింగ్.
సర్లే, ఈ ఒక్కరోజే కదా అత్త, రేపు నుంచి రావద్దులే. మన మీద కదా.
చెట్టు ట్రే అవుతున్నాయా? అవుతున్నాయా?
అవుతున్నా
బాగానే ఉన్నాయిగా. ఎంత ఇరవై కేజీలు ఇది?
తెలీదు మాకు. ఇరవై ఐదు కేజీలు, ఇరవై ఐదు కేజీలు దాకా ఉంటుంది.
ఎంత? ఇరవై ఐదు ఉంటుందా? ఏమి మేస్త్రి గారు ఇరవై అంటున్నారు. ఇది కూడా అయిపోయినావా?
బాగాలేదు
వాళ్ళు గడిచింగ్ చేసుకుంటారు
కాదు, ఈ బాగలేని కాయలు తీసేయమంటారు పక్కన.
అన్నారా? ఎట్లున్నాయి కాయలు? బాగున్నాయా?
గట్టిగా బాగున్నాయి. ఏమైంది?
నిజంగా బాగున్నాయా?
నిజంగా బాగున్నాయి,
చాలా బాగున్నాయి కదా. ఒకసారి నీ చేత్తో ఈ కాయ చూపించు ఇటా. నువ్వు మంచి ఎట్టున్నాయి బాగా చూపించు. కాయ కింద చూపించాలి పిచ్చాను. బాగున్నాయి కదా? బాగున్నాయి కదా? మన కాయలు బాగున్నాయిగా?
నిజంగా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి, బాగున్నాయి,
బాగున్నాయి కదా? బాగున్నాయమ్మా? నీ మొహం పట్ల సరే సరే చెప్పు.
నిజంగా బాగున్నాయి.
సూపరు.
మీరేనా కొనింది?
నేను నేను దీనికి పండించినమ్మా.
మీరేనా?
అమ్మ
అయ్యో తెలియదు.
ఏమైంది?
కాదా అంకుల్ చెప్తే సీన్ అంకుల్ డైరెక్టర్ అమ్మా ఈయన అని అంటే ఈ తోటగల అంటారు, మీరేనా?
మా అన్నం కూడా ఉన్నాడులే.
ఆహా
మా అన్న అసలు ఆయన దీనికి డాక్టర్ యాక్టర్ యాక్టర్ అన్ని నేనే. ఇంకా
ఆహా
హీరో ఏమో సీన్ అనమాట. ఈ శ్రీనివాస
ఈయన ఎందుకు అవుతుంది?
హీరో సీన్ ఏంటంటే బాక్స్ అవుతుందంటవా? ఇంకా ముందు కాయలు చాలా బాగుంటాయి ఆడ. అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయిలేండి, చాలా ఉన్నాయి.
బాగుంది, అటు సైడ్ బాగున్నాయి.
అంటే దీన్ని బట్టి బాగానే బరువు వస్తాయి కదా.
బాగా వస్తాయి. ఒక కాయ రెండు కాయలు ఒక కేజీ అవుతాయి.
ఏమనిపిస్తుంది? నిజమా?
కొనుక్కుంటా మేము పామూరులో.
నిజమా? ఈ ఎట్టున్నాయి చెప్పమ్మా.
బాగున్నాయి. ఇగో రెండు కాయలు రెండు కాయలు ఎత్తేనే కేజీ అంటారు.
బాగుంది కదా? Very good, congratulations.
బాగున్నాయి,
కాయలు చాలా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి బాగా.
బాగా పండించిండ్రు అంటున్నా.
నిజమా?
నిజంగా. ఏం పేరు మీ పేరు?
నా పేరా వెంకట్.
వెంకట. ఉన్నాయి ఉన్నాయి.
నేను అనుకుంటే చెట్టుకు రెండు రోజులు అవుతున్నా కదా.
ఆహా ఒకటి
ఒకటైందాం ఇది. అంటే ఇది అదేలేండి.
మా దానికి లేవు ఇంకా, వాళ్ళకుంటే వాళ్ళు
ఇది ఇరవై ఐదు కేజీలు ఇద్దామా? ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు కావచ్చు.
మాకు తెలియదు కానీ
కానీ బాగున్నాయి కాయలు, సూపర్.
కాయలు బాగున్నాయి. ఈ మామూలు ఒక్కొక్కటి డ్యామేజ్ అయ్యి ఉంటాయి కదా, అవి మాత్రం వేయద్దు.
దీంట్లో ఏమి లేవుగా?
ఏం లేవు దీంట్లో.
ఏం లేవు,
మామూలు దాంట్లో ఏదో చెట్టుకు ఒక కాయ పోతుంది అంతే.
ఒకటి ఒకటి పోద్దులే.
ఏడ ఏడో ఒకటి చెట్టుకు కూడా కాదు కానీ ఏడో ఒకటి.
అవును అవును.
అటు సైడ్ ఉన్నాయి చూడు కాయలు కింద ఈ ప్లేస్లో
ఎక్కడ అమ్మాయి దగ్గర బాగున్నాయా? అంటే ఒక చెట్టుకి ట్రే వేసుకోవచ్చు అంట యావరేజ్గా.
వేసుకోవచ్చు.
ఏం ఏముండదమ్మా
ఏముండదు, పాము ఉంది ఇప్పుడు మేము చూసినాం ఉంది కాబట్టి మేము దీనికి వేస్తున్నాం.
ఇప్పుడు ఏడుంది? ఓహో, దీనికి వేస్తున్నారా? అంటే ట్రే అన్నారంటే ఇరవై ఐదు ముప్పై కేజీలు. ఏ మీరు చదువుకుంటున్నారా ఏంది? మీరు
ఆపేసాం,
ఆపేశారా? ఎందుకు?
మ్యారేజ్ చేసేసింది.
మ్యారేజ్ మ్యారేజ్ కూడా ఇంపార్టెంటేలే. నా ఇదిగో ఇట్రా గురుగారు. అన్నా దాని కింద రెండు కాయలు పెట్టా చూడు.
కాయ కోసినట్టుందిగా.
కాదు ఇది పోయిందిలే,
దేనికైనా పెట్టినావు రెండు?
పట్ట కింద.
మంచిగా ఉన్నలా ఉంది అసలు. ఈ కాయ ఉంటుంది
సరే అది ఉంటుందన్న చూడు, బరువు చూడు, అది బరువు తీ, ఎంత ఎక్కువ ఉంది దీనికంటే
ఉంటుంది బరువు ఉంది, బరువు ఎందుకు బరువు ఉంది, బరువు దీనాల్లో ఉంది బరువు.
చూడు. ఇది అది బరువు, అది బరువు తీ,
వద్దు ఉన్నాయమ్మా, ఇదే బరువు, బరువు ఉందిలే, ఇది బరువు ఉందిలే కానీ
ఇది ఇది బరువు ఉందంటే ఏదో ఒకటి చూద్దాం. బరువు అసలు మేము లే తీయనా లేట్ అయ్యేసి చూద్దాం మనం. మనం ఎవరు టైం దొరకదు.
ఇంకా ఉన్నాయి రా చూద్దాం రా.
నేను ఒక రోజు చూపిస్తే
టోటల్
పగులుద్ది అన్నాడు. ఇప్పటికైతే పగలలేదులే కానీ
ఈ లైన్ సత్యవన్న చూపించా,
ఎందుకు చూపిలా?
ఇప్పుడు చూపించాలి గురుగారు. కోసిస్తే బెటర్ కాయలు, కాయలు కోయటం బెటర్. ఇంకా దీంట్లో మిక్స్డ్ పడ్డాయి అన్న, మిక్స్డ్ పడ్డాయి.
అట ఐదు వచ్చిందంటే
మిక్స్డ్ అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా పడ్డాయి. అట్లా పడాకనే ఇబ్బందులు ఇవన్నీ. ఇప్పుడు అట్లా పడకూడదు, ఒకే ఒకసారి పడాలి. హయ్యెస్ట్ అదే అనుకుంటా. కట్ చేయకపోయినా వెయిట్ చేద్దాం ఒకసారి.
కాదులే, నేను చూపెడతలేరా నీకు హైయెస్ట్ కాయలు కూడా చూపెడతలే.
బరువు ఉందమ్మా బాగా అది.
అదే బరువు ఉన్నాయి చూపెడతా, హైయెస్ట్ చూపెడతా.
సోదరులారా, ఇది మన పంట లాస్ట్ అప్డేట్ సోదరులారా, చూడండి బ్యూటిఫుల్. ఎందుకు అటు ఏమైనా ఉందా? అటేముంది?
కాయలు నీటుకుంటాయా నీకు?
ఆహా, అటు బాగున్నాయా?
కాయలు ఉన్న నాలుగు కాయలైనా నీట్గా కనపడుతుంది. ఫస్ట్ నుంచి ఈ నీడ ఉందిగా,
సూపర్. ఈ చెట్టు బాగా పెరిగిందన్న.
ఇట్లా ఈ పక్కకు రా, ఎంత కదా
లైటింగ్ అర్థం కావట్లే కాయలు
ఇటు చూసుకో. కాయలు నీట్గా కనపడతాయి, చెట్లు అయినా కానీ కాయలైనా కానీ.
ఇక్కడి నుంచి కదా.